అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఒక విషయం చెప్పాలని అనుకున్నానండి. అది ఏంటంటే, ఉదయం మేము రోజు వాకింగ్కి వెళ్తామండి. ఆరోగ్యరీత్యా ప్రతి ఒక్కళ్ళు వాకింగ్ చేయాలి. అలాగే మేము కూడా వాకింగ్కి బయలుదేరుతాం రోజు. అయితే వీధి కుక్కలు ఎక్కువైపోయినాయండి. దాంతోపాటు పెంపుడు కుక్కలు కూడానండి వదిలేస్తున్నారు. ఏంటంటే వాటి పనులు అవి చేసుకోవటం కోసం వీళ్ళు వదిలేయటం, ఈ వీధి కుక్కలేమో వాటి వెంట పట్టడం, లేదా అవి వీధి కుక్కల వెంట పట్టడం, మధ్యలో వచ్చిన మనుషుల మీదకి ఎగబట్టం చాలా ఇబ్బందిగా ఉందండి. కనీసం పెంపుడు కుక్కల వాళ్ళైనా సరే వాళ్ళు వాళ్ళ కుక్కల్ని చైన్తో కట్టేసుకుని దాని కార్యక్రమం అయిపోయాక ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి కట్టేస్తే బాగుంటుందని నా మనవి. ఇది ఎవరినో నొప్పించటానికో లేదా ఎవరినో ఉద్దేశించో నేను చెప్పట్లేదండి. నాకు జరిగిన అనుభవాన్ని బట్టి నేను చెప్తున్నాను. పెంపుడు కుక్కల్ని దయచేసి వదిలేయకండి. అలా మీరు దగ్గరుండి దానికి చైన్ కట్టి దాని కార్యక్రమం అయిపోయాక లోపలికి తీసుకెళ్ళి మీరు కట్టేసుకుంటారో వదిలేసుకుంటారో మీ ఇష్టం, గేట్ పెట్టేసుకోండి. ఎందుకంటే వీధి కుక్కలతోనే మేము అవస్థ పడుతుంటే ఈ కుక్కలతో కూడా మేము ఎక్కడ పడే చెప్పండి. అలా అని ఇంట్లో వాకింగ్ చేయలేం కదా. ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి నా అభిప్రాయం కొంతమందికైనా ఉపయోగపడి కొంతమంది అయినా వీధి కుక్కల జోలికి మీ కుక్కల్ని వెళ్ళనీయకుండా చూస్తారని ఆశిస్తాను. Thank you for watching my video. Please like, share and subscribe and comment. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.